నా పేరు దొమ్మాట బాబు, గ్రామశాఖ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మాకు ఇండ్ల పంపిణీ పాత ఇండ్ల పంపిణీ పథకాలు ప్రొసీడింగ్స్ ఇవ్వనీకి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు, హౌస్ మినిస్టర్, మరియు ఉమ్మా అనిల్ గారు, మా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సార్ గారు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి గ్రామ ప్రజలందరికీ రెండు వందల ఇరవై ఏడు ఇండ్ల శాంక్షన్ పత్రాలు అందజేయడానికి వచ్చారు. గత ప్రభుత్వం కేసీఆర్ దత్తత తీసుకొని ఊరంతా ఆగం చేసిపోయిండు. ఆ గత ప్రభుత్వం రోడ్డు చేసుకొని వెళ్ళిపోయిండు తప్ప రోడ్డుకున్న ఇండ్లు కూలగొట్టిపోయిండు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లన్నీ కూలగొట్టి ఇండ్లు నేలమట్టం చేశాడు. అరవై ఏళ్ళ చరిత్ర గల గ్రామ పాఠశాల హై స్కూల్ని కూలగొట్టి ఆగం చేసిపోయిండు. పిల్లలు లేచి వదిలిపెట్టిపోయాడు. ఈరోజు పిల్లలు చదువుకుందామంటే ఇబ్బందికరంగా ఉంది. అడ్మిషన్ రాకుండా మా స్కూల్ టీచర్స్ విలవిల పోతున్నారు. వాష్రూమ్స్ అయినా స్కూల్ బిల్డింగ్లో కనీసం ఆరు తరగతి గదులు ఉన్న రూమ్లో రెండే తరగతి గదులు ఉన్న ఆఫీస్ రూమ్లో కూడా శిక్షణ క్లాసు అందిస్తున్నారు సార్ వాళ్ళు. వాళ్ళు చాలా ఇబ్బందులు ఉంది. అదే కాకుండా మా ఎమ్మెల్యే గారు చెప్పడంతో మంత్రి గారులకు కానీ ముఖ్యమంత్రి గారికి చెప్పి మన బీర్లయ్య ప్రభుత్వం బీర్లయ్య గారు మాకు తగు న్యాయం చేసిర్రు. ఈరోజు ఫస్ట్ రెండు వందల ఇరవై ఏడు ఇండ్ల నుంచి మాకు పండగ వాతావరణం సృష్టించారు వాసాలమర్రి గ్రామంలో. ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది వాసాలమర్రి అంతా. ప్రతి బెనిఫిషియరీ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మన గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పెద్దపీట వేస్తారు కాబట్టి ఈరోజు చాలా ఆనందం వ్యక్తం చేసారు గ్రామ ప్రజలంతా. మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఇదే విధంగా మా మంత్రికి, మా ఎమ్మెల్యే గారికి, మా ముఖ్యమంత్రి గారు కూడా మేము తప్పకుండా మా ఊరు రూపుమాలగా కేసీఆర్ గత ప్రభుత్వం చేయలేనిది మా ఎమ్మెల్యే గారితో చేయించుకుని మేము ఊరిని డెవలప్ చేసుకుంటామని మా గ్రామ ప్రజల తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.